హాయ్, హలో, నమస్తే, welcome back Naresh Mohan Telugu YouTube channel. అయితే హైదరాబాద్ ప్రజెంట్ ఉన్న బిజినెస్ ఎలా ఉందో ఆల్రెడీ అందరికి తెలుసు. ఎంత దరిద్రంగా ఉందో, అది ఎందుకు ఇలా అవుతుందో అంతా తెలుసు. బట్ దీనికంటూ సొల్యూషన్ అనేది అది ప్రతి ఒక్క డ్రైవర్ చేతిలోనే ఉంది. ఇప్పుడు ఏదైనా సరే, ఏ కంపెనీ అయినా సరే ఒక స్టెప్ పైకి ఎక్కాలంటే డ్రైవర్ చేతిలోనే ఉంది. అదే కంపెనీ కింది దిగాలన్నా డ్రైవర్ చేతిలోనే ఉంది. డ్రైవర్ తలుచుకుంటే ఏదైనా చేయొచ్చు. ఓకే, ఇప్పుడు ప్రాబ్లం అనేది ఓన్లీ కార్ వాళ్ళకైతే కాదు, ఆటో వాళ్ళకు ప్రాబ్లం ఉంది, కార్ వాళ్ళకి ప్రాబ్లం ఉంది. ఫేర్ ఇప్పుడు rapido వచ్చింది, జీరో కమిషన్ పెడుతాం. అదేదో అంటారు కదా, రాంగ రాంగ రాజుగారి గుర్రం గాడిద అయింది అన్నట్లు. ఫస్ట్ మంచి ఫేర్ ఇచ్చిండు జీరో కమిషన్ అనేసి. ఒక్కసారి మీరు కంపేర్ చేసుకోండి, uberకి rapidoకి వేరియేషన్ ఏం లేదు. వస్తుంది కాదంటలేను, ఎప్పుడో ఒకసారి వస్తుంది రేట్ అయితే. ఇంకొకటి Ola 29 రూపాయలు కడితే జీరో కమిషన్ అని చెప్తుండు. ఓకే, బట్ ఫేర్ దాంట్లో కూడా కొన్ని కొన్ని కేసెస్లో అయితే, అంటే సర్జ్ టైంలో అయితే చాలా బాగా వస్తుంది. ఏమంటే బుకింగ్స్ తగ్గినాయి, బిజినెస్ లేదు కాబట్టి. ఇంకా వచ్చి uberలో అంటావా, uberలో నువ్వు సర్జుని సర్జు లేకపోని ఒకటే అమౌంట్ ఇస్తాడు. ఈ దరిద్రం ఏంటంటే ఇంత ఎండలు మండిపోతున్నాయి, సమ్మర్ వచ్చేసింది, అయినా కూడా 50 రూపాయలు అయింది uber go, 60 రూపాయలు, 50, 60, 70, ఏం రేట్లు ఏమో భగవంతుడా. ఇప్పుడు లాస్ట్ 1 year back 2 days strike చేసినాం. ఒక 1 మంత్ అట్లా ఫేర్ పెంచిండు ఎయిర్పోర్ట్ పికప్ అట్లా, మళ్ళా నార్మల్ అయిపోయింది. ఇప్పుడు ప్రాబ్లం వచ్చి ప్రతి ఒక్క డ్రైవర్స్కి ఉంది, ఆటో డ్రైవర్స్కి ఉంది, కార్ డ్రైవర్స్కి ప్రాబ్లం ఉంది. ఒకటి చెప్తా విని చూడండి. ఇప్పుడు సపోజ్ ఆటో డ్రైవర్స్ స్ట్రైక్ చేస్తున్నారు, that same టైంలో కారు డ్రైవర్స్ వచ్చి డ్యూటీ చేసుకుంటే యూజ్ ఉండదు. అదే కార్ వాళ్ళు స్ట్రైక్ చేసినప్పుడు ఆటో డ్రైవర్లు వచ్చి డ్యూటీ చేసుకుంటే యూజ్ ఉండదు. ఇప్పుడు ప్రాబ్లము ఇద్దరికి ఉంది. ఎవరి వల్ల ఉంది? ఒక కంపెనీ వల్ల ఉంది. ఆ కంపెనీ నుంచి మనకు సాల్వ్ కావాలంటే ఈ ఇద్దరు కలిసికట్టుగా ఆ కంపెనీని మీద పోరాడాలి. అర్థమైందా? ఇప్పుడు ఇద్దరికి ఒకటే కంపెనీ మీద ప్రాబ్లం ఉంది కాబట్టి ఇద్దరు కలిసి వాడి మీద పోరాడితే యూజ్ ఉంటుంది. ఇప్పుడు ఏదో అంటే ఆటో వాళ్ళు స్ట్రైక్ చేస్తున్నారు, ఏమన్నా డ్యూటీ చేసుకున్నాము, కారు వాళ్ళు డ్యూటీ చేస్తున్నాము, బిజినెస్ అయితే అనుకుంటే కాదు. మహా అయితే ఆటో వాళ్ళు 2 రోజులు స్ట్రైక్ చేస్తే 2 రోజులు నీకు బిజినెస్ ఉంటుందేమో, మూడో రోజు ఉండదు. సరే ఓకే, కారు వాళ్ళు స్ట్రైక్ చేస్తున్నారు, ఆటో వాళ్ళు పోయి ఈరోజు బిజినెస్ చేస్తున్నారు, కారు వాళ్ళు స్ట్రైక్ చేస్తా అంటే కుదరదు. కారు వాళ్ళు స్ట్రైక్ చేస్తే 2 రోజులు బాగానే ఉంటుంది నీకు బిజినెస్, 3 రోజులు ఉండదు కదా. అర్థమైందా? ఇప్పుడు ఇద్దరు కలిసికట్టుగా ఒక స్ట్రైకులు చేయాల్సిన అవసరం లేదు, ధర్నా చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ షట్డౌన్ చేసుకుంటే చాలు. ప్రతి ఒక్కరు నిజాయితీగా నా కోసం, నా ఫ్యామిలీ కోసం జరుగుతుంది ఇది అని నిజాయితీగా నువ్వు ఇంట్లో కూర్చొని 2 డేస్ చాలు. 2 డేస్ ఇంట్లో కూర్చో, పరిష్కారం దొరకదు భయ్, కంపల్సరీ దొరుకుద్ది. ఇప్పుడు ఏదైనా సరే మనం ఒక వేలుతో కొడితే దెబ్బ తగలదు, 5 వేలు కలిసి కొడితేనే దెబ్బ తగులుతుంది. అవునా? ఇప్పుడు అదే చెప్పిన, స్టార్టింగ్ చెప్పినాను కదా, ఏదైనా డ్రైవర్తోనే సాధ్యమవుతుంది. ఏదైనా సరే ఒక కంపెనీని పైకి తేవాలన్నా ఒక డ్రైవర్తోనే సాధ్యమవుతుంది, ఒక కంపెనీ కింది దించాలన్నా డ్రైవర్తో సాధ్యమవుతుంది. ఇప్పుడు నా ఒపీనియన్ ఒకటి చెప్తా చూడండి. Ola rapido కొన్ని కేసెస్లో అయితే రేటు మంచిగా వస్తుందా రాదా, బిజీ టైంలో, మంచి బిజీ టైంలో. అదే ఒకవేళ uber కనుక లేనట్టయితే, బాయ్కాట్ చేసినట్టయితే ప్రతి ఒక్కరు నువ్వు బుకింగ్స్ అనేవి పోతాయి, Ola rapido కి పోతాయి. ఇప్పుడు మనము ఊబర్ని మనం ఒకవేళ మనం స్ట్రైక్ చేసి ఊబర్ని తీసుకొచ్చి మాట్లాడి చేసినా కూడా, లాస్ట్ టైం జరిగింది కదా, 2 డేస్ జరిగింది, 2 డేస్ స్ట్రైక్ చేసినాము జరిగింది, ఫేర్ పెంచారు, తర్వాత 2 మంత్స్ అంతే, తర్వాత మామూలు అయిపోయింది. దీనికి పర్మనెంట్ సొల్యూషన్ ఏంటంటే ఊబర్ని వాడడమే బంద్ చేసేది బెటర్, ఊబర్ని బైకాట్ చేయడం బెటర్. ఇప్పుడు ఆ పాప ఆటో డ్రైవర్స్ కూడా చాలామంది అది ఇబ్బంది పడుతున్నారు. ఈరోజు పటాన్చెరు దగ్గర లంచ్ చేద్దామని ఆగింటే డ్రైవర్ వాళ్ళందరూ కూర్చొని తింటున్నారు. అందులో ఇద్దరైతే నన్ను గుర్తుపట్టినారు, ఇట్లా యూట్యూబ్ చేస్తారు కదా, కార్ ఎట్లుందన్న బిజినెస్ అని. లేదన్న ఇట్లా బిజినెస్ లేదంటే మీకు ఇలా ఉందంటే మాకు కూడా అంతేనా, ఈ uber ఒకటి తీసేస్తే కన్నా మిగతా ఇవన్నీ నడుపుకోవచ్చు, బుకింగ్స్ వస్తాయి. అవి వచ్చేది ఊబర్లో బుకింగ్స్ వస్తున్నాయి, బట్ ఫేర్ లేదు. ఇప్పుడు ప్రాబ్లం అదే. ఇప్పుడు కస్టమర్ రేట్ తగ్గి మనం అటు కమిషన్ తీసుకోకూడదు. ఇప్పుడు వాడు జీరో కమిషన్ చేసి కస్టమర్ తక్కువ తీసుకొని మొత్తం మనకి ఇచ్చే పర్లేదు. ఇప్పుడు ఆల్రెడీ కస్టమర్ దగ్గరికి కస్టమర్కి రేట్ తగ్గించి ఇస్తుండు, తర్వాత అందులో కమిషన్ తీసుకుంటుండు, మిగతా మనకు ముష్టేస్తుండు.
ఇప్పుడు ఆల్రెడీ ఎక్కడో ఉన్న బిజినెస్ డౌన్ఫాల్ అయితే వస్తుంది. ఇదే కంటిన్యూ అయితే ఇంకా దిగిపోతా తప్పనిచ్చి బిజినెస్ అనేది పెరగదు. చూస్తూనే ఉన్నాం కదా. ఇప్పుడు నేను కూడా వీడియో చేసినప్పుడు ఫస్ట్ ఎట్లున్నాయంటే బిజినెస్ అట్లుండేది. ఇప్పుడు ఏడు దాకా వచ్చి పడిపోయిందంటే ఆరు దాకా వచ్చి పడిపోయింది. అంటే uber స్టార్టింగ్ నుంచి చేసే వాళ్ళు ఉండింటారు. హైదరాబాద్లో ఎప్పుడైతే లాంచ్ అయితే uber అప్పుడు చేసే వాళ్ళు ఉండింటారు, వాళ్ళకి బాగా తెలుసు అప్పుడు ఎట్లా రేట్లు ఉన్నాయో ఇప్పుడు ఎలా రేట్లు ఉన్నాయో. అప్పుడు ఇంకా డీజిల్ రేటు తక్కువ, పెట్రోల్ రేటు తక్కువ. ఇప్పుడు డీజిల్ రేటు ఎక్కువైంది, పెట్రోల్ రేటు ఎక్కువైంది, ఫేర్ తక్కువైంది. అది చెప్తున్నాను, ప్రతి ఒక్క డ్రైవరు మేల్కొని ఇది మన కోసమని ఆలోచించుకుంటే బెటర్. ఓకే, బిజినెస్ అంటే చాలా అంటే చాలా దారుణంగా పడిపోయింది. ఎట్లా అంటే నేను అందుకే మొత్తుకొని చెప్తున్నా. ఇప్పుడు గ్రూప్లలో చూస్తే కార్ సేల్స్ అమ్మేటోళ్ళు ఎక్కువైపోయారు. కొంటున్నారు అమ్ముతున్నారు, కొంటున్నారు అమ్ముతున్నారు. ఏం చేస్తారు పాపం, ఏదో చేద్దామని. ఇంకో కొంతమంది ఎట్లా అంటే పాపం డ్రైవింగ్ తప్ప మాకు ఏది రాదు అనే ఉద్దేశంతో కారు కొంటున్నారు, మళ్ళీ అమ్మేస్తున్నారు, లాస్ట్లోనే అమ్మేస్తున్నారు. అందుకే నేను చెప్తున్నాను, దయచేసి కారు కొనకండి అని చెప్పింది కదే. ప్రస్తుతానికి ఉన్న వాళ్ళు అయితే కనుక కొంచెం మీరు కూడా ఆలోచించండి, సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనమంటూ ఒక ప్లాన్గా స్టిక్ అయితే ఏదైనా డ్రైవర్ చెప్తున్నాను కదా, డ్రైవర్ సాధించలేని ఏది లేదు. ఓకే, నాకైతే ఈ వీడియో చేయాలనుకుంటున్నా, రొటీన్ అయిపోతుంది. ఇంకా కామెంట్లు వస్తూనే ఉంటాయి, అవి పట్టించుకోకూడదు. నాకు అనిపించింది ఇది కరెక్ట్ కాదు, ఈ ఫేర్ కరెక్ట్ కాదు ఈ సమ్మర్కి. ఇంకోటి ఏంటంటే మా సిఎన్జి కాబట్టి ఏదో దొబ్బుకొస్తున్నా కానీ పాపం డీజిల్ పెట్రోల్ నడిపేట అన్నలు అయితే వాళ్ళ పరిస్థితి ఏమైంది? పోనీ అమ్మ జీవితం అసలు దారుణంగా అంటే 8 రూపాయల కిలోమీటర్, 9 రూపాయల కిలోమీటర్, ఇంకా మహా అయితే 10. ఏం రేట్లు పోయింది చెప్పుకుంటూ పోతే ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి uber తోటి. Ola rapido తో కూడా ఇబ్బందులు ఉన్నాయి. అవి అస్సలు అవి మంచి కాదని చెప్తలేను, కానీ అవి ఎట్లా అంటే ఇప్పుడు బిజినెస్ దాని సబ్జెక్ట్ ఎక్కువ ఉంటే కన్నా అవి రేట్లు ఇస్తారు, కంపల్సరీ ఇస్తారు. rapido ఇస్తారు, uber ఇస్తారు, Ola ఇస్తారు. Ola రేట్లు ఇచ్చినట్లు ఎవడు ఏడు ఇంకా సర్జు టైంలో, కానీ వాళ్ళకి బిజినెస్ లేదు. ఎందుకంటే uber ఫేర్ తక్కువ ఇస్తుండు, uber ఫేర్ తక్కువ ఇస్తుంది కాబట్టి కస్టమర్ దానికే బుక్ చేస్తున్నారు, కస్టమర్ దానికే పోతున్నారు. rapido Ola కి పోతుంటారు, ఎందుకంటే దాంట్లో ఎక్కువ చూపిస్తుంది. ఇప్పుడు ఓలాలో rapido లో బుక్ చేస్తాను కష్టం, యాక్సెప్ట్ అయిపోతా, డ్రైవర్ దొరుకుతాడు. ఎందుకంటే డ్రైవర్ కూడా సాటిస్ఫైడ్ అవుతుంది ఆ ఫేరు. ఊబర్లో ఎందుకు బుక్ అవ్వట్లేదు? డ్రైవర్ సాటిస్ఫైడ్ అవ్వట్లేదు, ఆ ఫేరు పోబుద్ది అవ్వట్లేదు. లాస్ట్లో ఎట్లా పోతారు ఎవరన్నా? అది ఇది చెప్పాలనుకుంటున్నా మన డ్రైవర్లకైతే. Thank you for watching video. Bye.